వరుసగా వందల కొద్దీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పై సంతకాలు పెడుతూ ట్రంప్ ప్రపంచ దేశాలతో పాటు అమెరికన్లకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు. రీసెంట్ గా ఎన్నిక ప్రక్రియలో మార్పులు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. భారత్ తరహాలోనే తాము ఎన్నికల ప్రక్రియ నిర్వహించనున్నట్టు తెలిపారు. ఇకపై ఓటర్ నమోదుకు ఖచ్చితంగా ఐడి ప్రూఫ్ ని చూపించాలంటూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ను జారీ చేశారు. రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలవటంతో ట్రంప్ ఎన్నికల విధానంపై ఆయన అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. ఇప్పుడు అధికారంలోకి రావటంతో ఎన్నికల ప్రక్రియనే మార్చేశారు.
అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ట్రంప్ వందల కొద్ది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేస్తూ అందరికీ షాకిస్తున్నారు. ఇప్పటికే ఆయన తీసుకున్న చాలా నిర్ణయాలకు కోర్టులు బ్రేకులు వేశాయి. ఇమిగ్రేషన్, వీసాల జారీ, జన్మతహా పౌరసత్వం, వలసదారులను తిరిగి పంపేయడం, ఉద్యోగుల తొలగింపు ఇలా సంచలన నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. ఇక ఇతర దేశాలపై టారిఫ్లు విధిస్తూ టారిఫ్ వార్కు సై అన్నారు. ఇక తాజాగా ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. అమెరికా ఎన్నికల ప్రక్రియలో భారీ మార్పులు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. దీనిలో ఓటరు నమోదు కోసం పౌరసత్వానికి సంబంధించిన ధృవపత్రాన్ని తప్పనిసరి చేశారు. ఇటువంటి మార్పులు చేర్పుల కారణంగా చట్టపరమైన సవాళ్లు ఎదుర్కానున్నాయి. ట్రంప్ సంతకం చేసిన ఉత్తర్వుల్లోని వివరాల ప్రకారం ఇంతవరకు అమెరికాలో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో అత్యవసరమైన ఎన్నికల నిబంధనలను అమలు చేయడంలో విఫలమయ్యారని ఆరోపించారు. అలాగే ఓటరు జాబితాలను వెలువరించడంలో ఎన్నికల సంబంధిత నేరాలను విచారించడానికి అందరూ సమాఖ్య సంస్థలకు సహకరించాలని ఆ ఉత్తర్వుల్లో కోరారు. ఎన్నికల నిబంధనలను పాటించని రాష్ట్రాలు సమాఖ్య నిధులలో కోతలను ఎదుర్కోవలసి ఉంటుందని హెచ్చరించారు. సమాఖ్య ఎన్నికలలో ఓటు వేసేందుకు పాస్పోర్ట్ వంటి పౌరసత్వ రుజువును తప్పనిసరి చేశారు. అమెరికాలో ఇక నుంచి ఓటు నమోదు కోసం పౌరసత్వం రుజువు చూపడం తప్పనిసరి చేస్తూ ట్రంప్ సర్కార్ నిర్ణయం తీసుకున్నారు. ఇండియా, బ్రెజిల్ వంటి దేశాలను ఉదాహరణగా చూపించి అక్కడ ఈ ప్రక్రియలో ఎన్నికలు నిర్వహిస్తున్నాయని ఆయన తెలిపారు. స్వయం కృషి ఆధారంగా ఇతరులకు మార్గదర్శకంగా ఉన్నప్పటికీ ఆధునిక అభివృద్ధి చెందుతున్న దేశాలు తమ ఎన్నికల ప్రక్రియలో అనుసరిస్తున్న ప్రాథమిక నిబంధనలను మనం అమలు చేయడంలో విఫలమయ్యామని ట్రంప్ అన్నారు. ఉదాహరణకు భారత్, బ్రెజిల్ వంటి దేశాలు ఓటర్ల గుర్తింపును బయోమెట్రిక్ డేటాబేస్తో అనుసంధానిస్తున్నాయి. కానీ మనం స్వీయ ధృవీకరణపై ఆధారపడుతున్నామన్నారు. అలాగే జర్మనీ, కెనడా వంటి దేశాలు పేపర్ బ్యాలెట్ల పద్ధతిని అనుసరిస్తున్నా మన ఎన్నికల ప్రక్రియలో అనేక లోపాలున్నాయని ట్రంప్ ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇకపై ఓటర్లు తమ అమెరికా పౌరసత్వాన్ని రుజువుగా చూపించాల్సి ఉంటుంది. అంటే ఓటర్లు తమ యుఎస్ పాస్పోర్ట్ లేదా జనన ధృవీకరణ పత్రాన్ని చూపించి తమ పౌరసత్వం నిర్ధారించాలి. అదేవిధంగా ఎన్నికల సమయంలో అమెరికా పౌరులు మాత్రమే విరాళాలు ఇవ్వాలని, మరింత కఠిన నిబంధనలు తీసుకురావాలని ట్రంప్ నిర్ణయించారు. ఈ కొత్త నియమాలు ప్రకారం మెయిల్ ద్వారా వచ్చిన ఓట్లను ఎన్నికల రోజు నాటికి మాత్రమే లెక్కించాలని ఆయన తెలిపారు. ప్రస్తుతం అమెరికాలో ఎన్నికల రోజు తర్వాత వచ్చిన ఓట్లను కూడా అంగీకరిస్తున్నారు. తాము తీసుకున్న ఈ నిర్ణయం ఎన్నికల్లో అక్రమాలు, మోసాలను అరికట్టేందుకేనని ట్రంప్ ప్రభుత్వం పేర్కొంది. ముఖ్యంగా మెయిల్ ఇన్ ఓటింగ్ సందర్భంలో డాక్యుమెంట్ మోసాలు జరుగుతున్నాయని ట్రంప్ అన్నారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఓటమి తర్వాత ట్రంప్ ఎన్నికల విధానంపై అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. దీంతో మోసాలు లేకుండా సూటిగా న్యాయపరమైన ఎన్నికలు నిర్వహించడం మన బాధ్యత, నిజమైన విజేతను నిర్ణయించడానికి మార్పులు అత్యంత అవసరమని గతవారం ట్రంప్ అన్నారు. ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకాలు చేశారు. ఇక ఈ ఆర్డర్పై సంతకం చేస్తున్నప్పుడు ట్రంప్ అమెరికా ఎన్నికల్లో జరుగుతున్న అవకతవకలను ప్రస్తావించారు. ఈ తాజా ఉత్తర్వు ఇటువంటి అవకతవకలను అంతం చేస్తుందన్నారు. రిపబ్లికన్ చట్టసభ సభ్యులు ఈ ఆర్డర్కు మద్దతు ప్రకటించారు. ఇది ఎన్నికల సమగ్రతపై ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ ఉత్తర్వు అమెరికన్ పౌరులు మాత్రమే ఇక్కడి ఎన్నికల ఫలితాలను నిర్ణయించేలా ఉందన్నారు. మరోవైపు డెమోక్రాట్లు ఈ ఉత్తర్వును ఖండించారు. ట్రంప్ నిర్ణయం కారణంగా అమెరికాలో చాలా మంది ఓటర్లు తమ ఓటు హక్కును కోల్పోతారని మండిపడుతున్నారు. మరోవైపు ఇప్పటి వరకు ఎన్నికల సమయంలో పద్దెనిమిది రాష్ట్రాలు ఎన్నికల రోజు తర్వాత అందుకున్న మెయిల్ బ్యాలెట్లను ఆ తేదీకి ముందు పోస్ట్ మార్క్ చేసినంత వరకు అంగీకరిస్తూ వస్తున్నారు. అధ్యక్షుడు ట్రంప్ ఇకపై ఈ విధానానికి స్వస్తి పలికారు.